అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Sunitha Creatives. Positive గా ఆలోచిద్దాం, విజయం వైపు ముందుకు నడుద్దాం. ఈ రోజు నేను సమాజంలో చుట్టుపక్కల వాళ్లతో ఎలా మెలగాలి, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకూడదు అన్న అంశాల మీద మాట్లాడాలి అనుకుంటున్నానండి. అదండి, అయితే మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఒక మనిషికి చేయూతనిచ్చి ముందుకు నడిపించేది ఒక మనిషే. అదే మనిషిని ముందుకి ఎదగకుండా పట్టుకొని లాగేది కూడా ఇంకో మనిషే. మనిషికి ఏ సమస్య వచ్చినా మనుషుల వల్లే వస్తుందండి. ఖచ్చితంగా మనుషుల్లో ఉన్న రకరకాల మనుషుల వల్ల వస్తుంది. మంచి వాళ్ళ దగ్గర మన మంచి వాళ్ళ వల్ల మనకి ఎలా అయితే మంచి జరుగుతుందో, చెడు వాళ్ళ వల్ల మనకి చెడు జరుగుతుంది. అందుకనే మనుషులతో మనం మాట్లాడేటప్పుడు, వాళ్ళతో మనం స్నేహంగా మెలిగేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అని తెలుసుకొని మెలగడం మంచిది. ఏమీ తెలియకుండా బ్లైండ్గా ఒక మనిషిని నమ్మేసి మన పర్సనల్ విషయాలన్నీ వాళ్ళతో పంచుకున్నాం అనుకోండి, అందరూ మనసులో పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఖచ్చితంగా దానిని ఆసరాగా చేసుకుని మనలో ఉన్న లోపాలన్నీ తెలుసుకుని మన మన జుట్టుని వాళ్ళ చేతిలో పెట్టుకుంటారనమాట. పెట్టుకొని అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ టాలెంట్ చూపిస్తూ ఉంటారు. అందుకని మనుషుల్ని నమ్మేటప్పుడు అందరినీ బ్లైండ్గా నమ్మేయకూడదు. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేది తెలుసుకోవటానికి ఎక్కువ సమయం ఏం పట్టదు. వాళ్ళని చూస్తుంటే తెలిసిపోతుంది. మంచివాడు ఎప్పటికీ మంచివాడుగానే ఉంటాడు. చెడ్డవాడు మంచివాడుగా కొద్ది రోజులు మాత్రమే నటించగలుగుతాడు. ఆ తర్వాత వాళ్ళ యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. మనం చిన్న చిన్న విషయాలను చూసి తెలుసుకొని ఎవరేంటో అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. ప్రతి దాన్ని నమ్మేసి ముందుకెళ్ళిపోయామనుకోండి, ఆ తర్వాత మనల్ని మనం కాపాడుకోవటానికి చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకనే సేఫ్టీగా ఉన్నామనుకోండి, మన జోలికి ఎవరు రారు. ఎవరైనా వచ్చినప్పుడు మనం చాకచక్యంగా తప్పుకోవాలి. మన దగ్గరికి వచ్చి వేరే వాళ్ళ గురించి ఎలా అయితే చెడు ప్రచారాలు చేస్తా ఉంటారో, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మన గురించి కూడా అదే విధంగా చెడు ప్రచారం చేస్తారనేది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా మనం మనకి చుట్టూ చేరి మన చుట్టూ ఉన్న జనాల గురించే మనకి నెగిటివ్ గా చెప్తూ ఉండేవాడు మన గురించి కూడా వేరే వాళ్ళకి నెగిటివ్ గా చెప్పడానికి ఒక్క నిమిషం పట్టదండి. ఇటువంటి వాళ్ళకి మనం ఎంత సహాయం చేసినా సరే అవన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. మన ద్వారా పైకి ఎదిగి మనల్నే కిందకి తొక్కేస్తూ ఉంటారండి. ఇట్లాంటివి మీకు కూడా జరిగే ఉంటాయి, చాలా మందికి జరిగే ఉంటాయండి. అందరూ కూడా చాలా మంది ఈ పరిస్థితిని ఎదుర్కొనే ఉంటారు. మీరు ఎవరికైతే సహాయం చేశారో వాళ్లే మీకు ఎదురు తిరిగారా? తిరుగుతారండి, ఖచ్చితంగా తిరుగుతారు. రకరకాల వాళ్ళు ఉంటారు కదండి సమాజంలో. అందరూ ఒకేలా ఉంటారా? అందరూ మంచి వాళ్ళుగా ఉంటారా? ఉండరండి. చేతుకున్న ఐదు వేళ్లే ఒకలా ఉండనప్పుడు ఇక సమాజంలో ఉన్న మనుషులందరూ ఎలా ఉంటారు చెప్పండి? వాళ్ళు వాళ్ళు పెరిగిన పరిస్థితులను బట్టి వాళ్ళు అలా మారిపోతూ ఉంటారనమాట. కానీ పుట్టినప్పుడు పసిబిడ్డలుగా ఉన్నప్పుడు అందరూ మంచి వాళ్ళే అయి ఉంటారు, భగవంతుని స్వరూపాలే అయి ఉంటారు. వాళ్ళు పెరిగిన వాతావరణము, చుట్టూ ఉన్న పరిస్థితులు వాళ్ళని మంచిగా గాని చెడుగా గాని మార్చే అవకాశం ఉంటుంది. అందుకని మంచి వాళ్ళతో మనం మెలిగినా తప్పు లేదు, కానీ చెడ్డ వాళ్ళని తెలిసినా కూడా వాళ్ళని మార్చాలని, వాళ్ళు ఇప్పుడు అలా ఉన్నారు కొద్ది రోజులకి మారిపోతారులే అని చెప్పేసి అస్సలు నమ్మకూడదనమాట. చెడ్డవాడు ఎప్పటికీ చెడ్డవాడుగానే ఉంటాడు. మంచివాడిని ఎవరు పనిగట్టుకొని మంచిగా మార్చాల్సిన అవసరం లేదు. చుట్టూ వంద మంది చుట్టూ చెడ్డవాళ్ళు ఉన్నా సరే మంచివాడు ఒకడు ఖచ్చితంగా మంచిగానే ఉంటాడండి, వాడిని అస్సలు మార్చుకోలేడు. అలాగే చుట్టూ వంద మంది మంచి వాళ్ళతో కలిసిమెలిసి తిరుగుతున్నా సరే చెడ్డవాళ్ళు చెడ్డవాళ్ళుగానే ఉంటారు. ఆ మంచి వాళ్ళని చూసి మారిపోవాలని అనుకోరనమాట. ఎవ్వరో ఒక్కళ్ళు ఉంటారండి, ఏ నూటికో ఒక కోటికో ఒక్కొక్కళ్ళు ఉంటా ఉంటారు. చుట్టూ ఉన్న మంచి వాళ్ళని చూసి వాళ్ళని వాళ్ళు మంచిగా మార్చుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళతో మనం స్నేహాన్ని చేసినా కూడా పర్వాలేదు. కానీ చెడ్డ వాళ్ళని తెలిసి కూడా వాళ్ళు చెడ్డ స్వభావం అయితే ఏంటి, నేను స్నేహం చేస్తానని వెళ్ళి వాళ్ళని నమ్మేసి స్నేహం చేసామనుకోండి, కొద్ది రోజుల తర్వాత దానివల్ల వచ్చే సమస్యలన్నింటినీ కూడా మనమే ఎదుర్కోవాలి. అప్పుడు ఎవ్వరూ మనకి సహాయం చేయరు. అందుకనే ఆచితూచి అడుగులు వెయ్యాలి. సమాజంలో మనం బతుకుతున్నాము, సేఫ్టీగా బతకటానికి అవకాశం ఉన్నప్పుడు దానిని ఎంచుకోవాలి. లేనిపోని విషయాల్లో తలదూర్చి కొత్త కొత్త చిక్కుల్ని తెచ్చుకొని ఆ సమస్యలతో సతమతం అవ్వాల్సిన అవసరం లేదు. మనకే ఆల్రెడీ ఇంట్లో ఎన్నో కష్టాలున్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, పిల్లల్ని చూసుకోవాలి, ఎన్నో ఉన్నాయి కదా. ఇక ఈ కొత్త కొత్త సమస్యలను కూడా తెచ్చుకొని ముందేసుకున్నాం అనుకోండి, ఇక మనల్ని భగవంతుడు కూడా కాపాడలేడు అనమాట. భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనకి ఏమైనా సహాయం చేయమని అడగాలి. ఆ సహాయం మొత్తం నువ్వే చేయి దేవుడా, నేను కూర్చున్న చాటే ఉంటాను, మొత్తం సహాయం నువ్వే చేసి చూపించు, చక్కగా నాకు మిరాకులు చేయి అని అడగ. నిజమేనండి, మంచి వాళ్ళని భగవంతుడు ఎప్పుడూ కాపాడుతానే ఉంటాడు. కాపాడుతానే ఉంటాడు కదా అని చెప్పేసి మనం వెళ్ళి మాటి మాటికి ముళ్ళ మీద పడిపోతే మాటి మాటికి వచ్చి కాపాడతాడా? ఒకసారి అనుభవం చూడాలి, రెండోసారి చూడాలి, మూడోసారి మనల్ని మనమే రెడీ చేసుకోవాలన్నమాట. ప్రతిసారి దేవుడు వచ్చి నిన్ను కాపాడడు, నీకు నువ్వే రక్షణ కల్పించుకోవాలి. మాటి మాటికి వెళ్ళి వేరే వాళ్ళని నమ్మి మోసపోవటం, మాటి మాటికి వెళ్ళి దానివల్ల బాధపడటం, మాటి మాటికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకోవటం. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని మనమే పరిష్కరించుకోవటానికి ప్రయత్నించాలి. మనకి ఏ ఏ అవకాశాలు ఉన్నాయో చుట్టూరు వాటన్నిటిని వదలకూడదు అనమాట. ఈ ఈ పని చేస్తే ఈ సమస్య తీరుతుందా, ఈ పని చేస్తే ఈ సమస్య తీరుతుందా, అన్ని రకాల ప్రయత్నాలు చేసేసిన తర్వాత లాస్ట్ లో భగవంతుడి దగ్గరికి వెళ్ళి, భగవంతుడా నా నా వల్ల అవకాశం ఉన్న అన్నిటిని కూడా నేను చేసేసాను, ఇక చివరికి మిగిలింది నీ దయ మాత్రమే, నువ్వు కూడా కల్పించుకొని నాకు సహాయం చేసావనుకో, నీ సమ నేను ఈ సమస్య నుంచి బయటపడతాను స్వామి అని వేడుకోవాలి. అంతేగాని సమస్య వచ్చినప్పుడు మొత్తం తీసుకెళ్లి భగవంతుడి నెత్తి మీద వేసేసి మనం ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, ఆయన మాత్రం ఏం చేస్తాడు చెప్పండి? ఎంతమంది నేను కాపాడుతా ఉంటాడు? కాపాడతాడు. కానీ ఎలా కాపాడతాడు? మనలో ఉన్న న్యాయం, న్యా నిజమైన న్యాయమైనప్పుడు, మన ధర్మం నిజమైన ధర్మంగా ఉన్నప్పుడు, మనం పోరాడుతున్న సమస్య నిజమైనది అయినప్పుడు, ఆ సమస్య మనం చేతనైనంత వరకు ప్రయత్నం చేసేసి చివరికి నా వల్ల కాలేదు భగవంతుడా ఇక నువ్వే చూడు అని అన్నప్పుడు ఆయన చూస్తాడు. అంతేగాని మన ప్రయత్నాలు మాత్రం అస్సలు మార్చుకోకూడదు. భగవంతుడి మీద మొత్తం వేసేసి గాలిలో దీపం పెట్టేసి దేవుడా నువ్వే చూసుకో అంటే ఆయన కూడా చూసుకోడు అనమాట. మానవ ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. అప్పుడు కూడా కుదరినప్పుడు భగవంతుడి దగ్గరికి దగ్గరికి వెళ్ళి మొర పెట్టుకోవాలి. మనిషి మనిషిగా బ్రతకటానికి భగవంతుడు మనకి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. ముఖ్యంగా తెలివితేటలు ఇచ్చాడు. ఈ తెలివితేటలని మనం ఎక్కడికక్కడ యూజ్ చేసుకుంటూ ఉండాలి. మనం సేఫ్టీగా ఉండటానికి ఏమేం కావాలో అవన్నీ మనమే చూసుకుంటూ ఉండాలన్నమాట. పది మంది వెళ్ళి ఒకరిని నమ్మాడు కదా అని చెప్పేసి మనం కూడా వెళ్ళి నమ్మకూడదు. మన మనస్సాక్షి ఒకటి చెప్తూ ఉంటుంది, ఇది మంచిదా కాదా అని చెప్పేసి. దాన్ని అనుసరించి మనం నడుచుకోవాలి.
ఒకసారి రెండు సార్లు భగవంతుడు కాపాడతాడు. ఇక మాటి మాటికి కాపాడుతూ ఉంటాడా మనం తప్పులు చేస్తా ఉంటే? కాదండి, అలా చేయకూడదు. మనం చాలా జాగ్రత్తగా ఆచి తూచి అడుగులు ముందుకు వేసే వేసే రోజులు అనమాట ఇవి. అందుకని అందరినీ నమ్మకుండా చక్కగా మనల్ని మనం ఎప్పుడు కూడా బలవంతులుగా ఉంచుకోవాలి, బలహీనంగా మారకూడదనమాట. ఎవరి విషయాల్లోనూ జోక్యం చేసుకోకుండా ఎక్కువగా బ్రతికిన నాలుగు రోజులు సుఖంగా, సంతోషంగా, మనశ్శాంతిగా బ్రతకగలుగుతాం. బతికిన నాలుగు రోజులు కూడా లేనిపోని సమస్యల్ని నెత్తిన వేసుకొని తిరగటం కన్నా ప్రశాంతంగా ఉండటమే ముఖ్యం. ప్రశాంతత అనేది వయసు అయిపోయిన తర్వాత వస్తే సరిపోతుంది అని అస్సలు అనుకోకూడదండి. ప్రశాంతత అనేది చిన్నప్పటి నుంచే ఉండాలి. మన మనసుకి ఆ ప్రశాంతత అనేది ఒక్కసారి కనుక అలవాటైందనుకోండి, లేనిపోని చిక్కులలోకి వెళ్ళి తలబెట్టి లేనిపోని సమస్యలను తెచ్చి నెత్తిన వేసుకొని ఒక అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా, అవసరమైన విషయాలని అస్సలు వదిలిపెట్టకుండా మానవ ప్రయత్నం చేస్తూ భగవంతుణ్ణి నమ్ముతూ ధర్మ మార్గం వైపు ఎవరు ఎవరైతే వెళ్తారో వాళ్ళకి అసలు తిరిగే ఉండదండి. భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం చెప్పినా సరే మనం చెప్పిన కోరికలో న్యాయం ఉందా, ధర్మం ఉందా అనేది ముఖ్యంగా భగవంతుడు పరిశీలించిన తర్వాతే మనకి సహాయం చేస్తాడు. నువ్వు అన్యాయమైన కోరిక కోరి దేవుడా నాకు ఇది తీర్చు అంటే ఆయన తీర్చడు. భగవంతుడు ధర్మాన్ని ధర్మం వైపు నిలిచే పక్షపాతి అనమాట. భగవంతుడు ఎవరైతే ధర్మ మార్గంలో ఉన్నారో వాళ్ళని కాపాడటానికి ఉన్నాడు కానీ చెడ్డ వాళ్ళని, అన్యాయం చేసే వాళ్ళని, అధర్మం చేసే వాళ్ళని, ఇటువంటి వాళ్ళని కాపాడటానికి భగవంతుడు లేడనమాట. ఈ రోజు నేను మాట్లాడిన అంశం మీకు గనక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. పాజిటివ్గా ఆలోచిద్దాం, విజయం వైపు ముందుకు నడుద్దాం.